धूम्रपान आपके लिए हानिकारक है।
పరదలు పడతాయే పాడుగాను పది పన్నెండు వేలు అనే మరి పన్నెండు వేలు గోవులు పడతాయనే పైసలు పైసలు వస్తాయి మరి.
ఏమో మరి మీద పడితే పైసలు పా ఏ ధర బాగా ధర పదైపా ఏమోపా
పదమూడు వేల అని దీనికి పడతాయి.
పన్నెండు వేలేరా నేను ఉండేది ఉంటే లాస్ అయితే నచ్చిపోను.
మరి నువ్వు ఉంటావా పాలకు? మరి ఇంకా
అబ్బా ఇది ఎటు పోయింది? అరే ఎప్పుడు చూడు ఇంకా చెప్పక సేకన వీక్తుంది ఇది. దీని అబ్బాయి వాళ్ళ ఇంటికి అయితే రండి, దీని అక్క బండి ఎత్తే సావదెంగుతుందని ఏమనుకుంటాను. ఏ అవ్వ రాజన్న రాజన్న పండుగ అచ్చుడు ఆలస్యమే లేదు. ఈ అక్క పోయి మాల్యమే మేకను కొనుక్కొస్తారుగా, మంచిదే పట్టుకొస్తారు రే.
అంటేనేవే సమ్మక్కల పున్నం దగ్గరికి వచ్చింది, రేపు పండుగ కోసుకోవద్దా?
అరా నీ పాలొద్దా రా పండుగ పాలొద్దా
ఈ అవ్వ పాలు ఎందుకంటే పాలు నాకు ఒక్కటి కాదు రెండు కావాలి. సంక్రాంతి అంటే రెండు మూడు రోజులు మంచి గారెలు సైకినాలలో పెట్టుకొని తినచ్చు, కమ్మ ఉంటాయి తెలుసా. నీ అవ్వ గారెలు నానేసుకొని తింటే ఎంత ముద్దుకుంటే రెండు పాలైనా మంచిదే తీసుకుంటా నేను.
రాజానా? ఆయన పాలు పాలు ఆయన పాలు పాస పాలు పైసలు నీదే, ఎందుకంటే ఇవరకు పాలే పెట్టి పైసలు ఇవ్వలేదు, ఇప్పుడు నువ్వే ఇవ్వాలి. ఇదే మరి పైసలు మాకు మంచిగా మేబీ కట్టే పడదాకా కాదు.
సరే
నేను మా సంఘాలో మాకనే ఉంది, కొంచెం అర్జెంట్ పోతా పోయేస్తా.
సరే సరే సరేనే.
రైట్.
ఏమో ఎప్పుడో ఎగ్గొచ్చినాడు చేయబడితే మేమే పోపో. ఏమో నేను కాకపోతే నా పెళ్ళం ఇస్తుంది. అది ఇంట్లో పొద్దుగాసాలు కనబడతలేని రందికొచ్చి చింత కింద కూర్చున్నా. నీ అవ్వ పెద్ద ఎప్పుడు బాగానే ఎగ్గొచ్చినాడు చేయబడితే ఏమో పాలు పాలు పైసలు ఇయ్యమా, నాలుగు రోజులు నాటే వస్తే అయిపోయాను. ఏమని పైసలు పోపో, ఆ మేక ఈ మేక కోసుక తిందు పో. అవునే రాజన్న, అవ్వ మేక జోరున్నదే, నాకు రెండు పాలు కావాలి. కాళ్ళు తలకాయ ఇచ్చినా తీసుకుంటా. ఇగో పైసల గురించి బాధపడకు, నేను కాకపోతే నా పెళ్ళం ఇస్తుంది. ఇయ్యదా? ఇయ్యకపోతే నాలుగు రోజులు నారికి కత్తా.
ఆయన కట్టినా అంటాడు కానీ పాలు మా ఎత్తా ఇక మీ ఆమె నచ్చి నటైనా నత్తది పైసల కోసం నువ్వన్నా నరేయత్తు కానీ.
అది గదేనే నేను నారేసి అది నాటే వచ్చినా నీ అప్పు తీరుతుంది. కానీ నీ అబ్బా అది పొద్దుగాల సందేటో ఏందే కనబడతలేదు, అందుకే రంది కొద్ది చింత కింద కూర్చున్నా. అది గిట్లా కనబడదు అనుకో ఇయ్యాలంటే దాన్ని మేకను కోసినట్టు కోస్తా, బ్యాంచ్ దాన్నే ఫస్ట్ కోస్తా నేను. ఇది పండుగ కోసుకున్నా మంచిదే. కానీ
అరే అప్పుడు అయితే కనబడ్డదా బస్ కార్డు ఆధార్ కార్డు పట్టుకొని పోయింది.
ఏంది బస్ ఎక్కి పీకిందా? ఎటువైంది అడగలేదా నువ్వు?
అలా వారింటికి పోతుందట, అప్పాలు చేసుకోండి, అప్పాలు చేసుకొని వస్తుందట.
ఏంది పండుగకు అప్పాయి అమ్మగారింటికి కింద? అబ్బ నీ నోటే చక్కెర రాజన్న ఎంత మంచి మాట చెప్పినా అట్లా నేను కూడా వస్తాను. అబ్బా ఇరా ఇరా అబ్బా దగ్గర పోయి ఎంత మంచి ఆట చెప్పినా. అబ్బో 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 నాకు ఎంత సంబరం కూడా తెలుసా.
ఏమో పోయిందిరా నీ అప్పాలు చేసుకొస్తాడట.
ఇరా ఇరా అబ్బా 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 దేవుడా, ఎన్ని రోజులకు కనుకరించినావు దేవుడా, ఎన్ని రోజులకు దా రాజానా ఇట్లా నీ అమ్మ కూసో, నీ నోట్లో చక్కెర ఆయన్నే. నీ పెద్ద లాడు తిరుపతి లాంటి తెచ్చి నీ నోట్లో పెట్టాలి. గంత మంచి నాకు తుర్త ముచ్చట చెప్పినాడు. ఆహా ఆహా
ఏంద్రో ఇంత సంతోషంగా ఉన్నావు?
సంతోషం అంటే రాజన్న, ఈ సంతోషం అంటే సంతోషం కాదానే. ఒక పెళ్ళం పుట్టింటికి పోతే ఒక మొగడిగా మొగోడిగా ఈ మొగోనికి ఇంతకంటే ఆనందం ఏముండదు చెప్పు.
మరి గింత ఆనందం ఆడపిల్ల ఊరికి పోతే?
ఆనందం అంటే ఉండదా రాజన్న? ఇప్పుడు నాకు లాటరీలో లక్ష రూపాయలు తగినంత ఆనందం ఉన్నది. బజారు పోతే అంటే బంగారం దొరికినట్టున్నదే. లేకుంటే ఆ దొంగది నారిగ్గా పోతే నా నరాలు ఇస్తా అంటదే, మందు కొట్టకపోతే నా మందిలా నా మానవ ఇజ్జత్ ఇస్తుంది. ఇప్పుడు అది వేయింది. ఇప్పుడు నేను బల్ల విన వన్న నడుతుంది, మందాయి అరువిన వన్న నడుతుంది, ఆఖరికి ఆకిట్ల బొరిన నడుతుంది. నన్ను అడిగేటోడు ఎవడు, నన్ను అది చేసేటోడు ఎవడు? అన్న ఈ కాడికెళ్ళి ఇల్లు నాదే, తిరువాటం నాదే. అది ఉన్నప్పుడు బీపీ షుగరు బొచ్చడు పెరిగేది. ఇప్పుడు అది వేయింది, అన్ని నార్మల్గా వస్తాయి చూడు. రేపు పొద్దుగాల గ్రామ పంచాయతీ కాడ టెస్టింగ్ చేయించుకున్నాకనే నీకు చూపిస్తా చూడు ఎంత నార్మల్గా వస్తాయో. అది అంటది మందును సిగరెట్ బంద్ చేస్తానట, ఆయుస్ పెరుగుతుందట. ఎవరో చెప్పింది దానికి? ఒక్కసారి పెళ్ళాన్ని పుట్టింటికి పంపించుడు, ఆటోమేటిక్గా ఆయుస్ పెరుగుతుంది.
అవునా? నిజమా?
నిజమేనే, నువ్వు ఒక్కసారి పంపి చూడు, నీకే తెలుస్తుంది. రాజన్న ఈ ఆనందంలో ఒక బీర్ వేయాలనే.
ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది?
బాధలు కష్టాలు దాచుకున్నట్టే మొన్న ఒక బీర్ తీసుకొచ్చి థర్టీ ఫస్ట్ నాడు మిగిలింది తీసుకొచ్చి బీరు వెనుక దాచుకున్నా. పట్టుక తాగు.
అబ్బో ఇప్పుడు బాగానే ముందు చూపున్నాడే.
రాజన్న తాగుతావే?
నాకు ఇవాళ ఒక పొద్దు బిడ్డ.
ఏం ఒక్క పొద్దు ఒక్క పొద్దు.
తాగు,
రాజన్న ఇది దొంగది నా జీవితంలో నచ్చిన కాడికి వెళ్ళి అన్ని దాచుకొని తాగుడైతుంది. ఈ బీరు తెచ్చి బీరు వెనుక దాచుకున్నా, కొత్త సంవత్సరం తీసుకుంటాను.
తీసుకో.
రాజన్న ఈ బీరు లోపలేస్తా నా బాధలన్నీ బయటపడతా.
ఏ బిడ్డ ఇవి తాగు బిడ్డ తాగు.
రాయన్న, నా పెళ్ళానికన్నా ఇంత చక్కదనం ముద్దు పెట్టలేదే, దీన్ని పెట్టినా చెప్తా నా బాధ.
చెప్పు బిడ్డ చెప్పు. ఆ మేకనే తడ కట్టేసిన మంచిగా మేస్తాంది, నాకు ఇవాళ ఏం పని కూడా లేదు బిడ్డ. తాగు, నీ బాధలన్నీ చెప్పు బిడ్డ.
తావుడే బాధలు తీసుడే.
ఓకే బిడ్డ ఓకే, చెప్పు అన్నీ చెప్పు.
రాజన్న, దీని అమ్మ జీవితం ఏందో తెలియదు కానీ కుళాయి కాడ ఆడోళ్ళు కొట్లాడతారు, వైన్ షాప్ కాడ మొగోళ్ళు కొట్లాడుకుంటారు.
నిజమే బిడ్డ ఇది. మొన్న నేను పతాకం పోతే ఆడ ఒక కోటర్ కావాలంటే దొరకలే బిడ్డ. మళ్ళీ నేను గౌన్లైనకు తెలగ బాటలు తెలగల బాటలు తెచ్చుకుంటే ఆయన బిడ్డ తస్పస్తున్నాడు. ఏం చేసుడు బిడ్డ, ఇంకా అట్లున్నారు జనాలు. ఏం చెప్తావు బిడ్డ,
ఏం చెప్పుడే కోరానా, ఇక అంటే బాధలు కానీ మన మొగోళ్ళ బాధలు ఎవరికైనా తెలుసా
ఏం చెప్తావు బిడ్డ? చెప్పురా బిడ్డ చెప్పు. మేకనైతే ఆడ కట్టేసిన నీ బాధ అంతా ఏదో చెప్పు.
బాబు? నా బాధ మన మొగోళ్ళ బాధ. నువ్వే అన్నావు ఇంతకుముందు కోటర్ కోసం లైన్ కట్టారు అన్నావు. థర్టీ ఫస్ట్ నాడు ఏం చేశారు? రాత్రి ఒకటి రాగను పన్నెండింటి రాగను మందు దొరుకుతాను చెప్పి రాలే.
అవు
మనం ఏం చేసినాం? తాగుదాం అనిపించాం థర్టీ ఫస్ట్ అని. ఊరినాక తాగమని పిలిచింది మద్యం శాఖ. అలా బయటికి వెళ్ళాక రెడీలు ఉన్నాడు పుల్ల పట్టుకొని పోలీస్ శాఖ ఊదమంటుంది. మనం ఏం చేద్దాం, ఊదినాం. ఊరినాక ఊదినాక ఫైన్ కట్టమంటుంది కోర్టు శాఖ. పైసలు లేవు రా ఏమున్నాయని థర్టీ పైసలు కొడిచినాయంటే తీసుకపోయి పైసలు లేకపోతే జైలు ఎత్తాంది జైలు శాఖ. జైలు నాలుగు రోజులు వారం రోజులు ఉండి బాగా తప్పని ఇంకోసారి దాకా బుద్ధి వచ్చింది కొత్త సంవత్సరం భయత్తాన్ని చెప్పి జడ్జమ్మను జడ్జయ్య కాలం పట్టుకుంటే అలా అయితే కొద్దిగా తక్కువ రాసి ఎట్నో చేసి బయటికి ఇడిచిపెట్టింది. ఊళ్ళోకి వచ్చినాక ఏవో పాడుకో నా పెన్నాన్ని చెప్తే నీ అక్క మళ్ళీ తనేది నా హోంశాఖ. ఎన్ని బాధలు అనే మనిషికి నీ అందుకే తాగుదాం.
అవురా నాయన, ఈ జగమెరిగిన సత్యం రాయ్యా.
మరి కాకపోతే ఏంది, ఇంకా మంచిగా చెప్తాను. బీరు మొన్నటి టేస్ట్ చేంజ్ అయింది. అది ఏంటంటే బీరు పాత పడ్డ కొద్దీ టేస్ట్ కత్తది, నీకు పెళ్ళమేమో పాత పడ్డ కొద్దీ వేస్ట్ కత్తది.
చిన్నోనిమైనా పెద్ద ముచ్చట్లు చెప్తానా బిడ్డ.
దీన్ని తాగుతుంది దానికి ఆసన వస్తుందట. అరే దీన్ని పట్టుకుంటే అదేదో సమితిని సమితిని పట్టుకున్నట్టు ఫీల్ అవుతుంది అది. అది
అగో ఫోన్ వస్తాను ఫోన్ వస్తాను సతీ సతీ ఫోన్ వస్తాందిరా ఫోన్ వస్తాందిరా ఫోను.
ఏ అవ్వ ఫోన్ పోయినా రాదా ఎవ్వ చేస్తా ఇంకా అదే దాన్ని అవ్వగారు ఇంటికి పోయినా కానీ బ్యాంక్ చేత ఆట ఆడిస్తాను, మళ్ళీ ఫోన్ చేస్తాను. దాన్ని దాన్ని సంగతి చూస్తా.
అవు ఇంకా బండి నడుచుకోలేవలే.
మన పాష పాష రమ్మానండి, నా మాక పిల్లని పోయాద్దా
ఏ
దాన్ని ఓషుడే ఇక.
పైసంతోనే కోపిస్తాను
కోపితనైనా రమ్మన్నా.
కాళ్ళకే ఆయనకే నట్టునేంది అప్పుడు అంటే
కళ్ళగానికే కొంత కోస్తాడు, పాలేస్తాడు, రమ్మని బిడ్డ, నేనే రమ్మన్నా.
పూర్వుడు కాళ్ళకే ఇస్తాడే మరి నాకు అయితే అనే అంటే మరి కాళ్ళకే ఇస్తుడు ఏమైనా పైసలు ఇస్తాడు ఆయనకి?
వానికి వానికే అండి, వానికే వానికే. ఏ లేవు లేవు పైసలు ఏం లేవు, కళ్ళకాయ కింద నాకు కొంచెం ఇచ్చిపోతాడు.
కోసించిపోతే పాలు ఎత్తాడు
మొత్తం పాలు కూడా ఎత్తాడు.
ఆడు ఆయన అని వాళ్ళకు పండుగ ఉండదు, నాకు ఇస్తలేడు పోరుడు. మన సంక్రాంతి పండుగకు మనం ఏమంటే ఇస్తాడు పోరుడు మంచిగా. మొన్న నేను మా వాళ్ళ మంచిగా కూతురే
అందుకే రమ్మన్న బిడ్డ, రమ్మన్నా రమ్మన్నా, అందుకే రమ్మన్నా.
రారా బాబు రా. ఏమయ్యా నేనే చెప్పిండ్రా నిన్ను నిన్ను విలువని అట్ట అంట కాళ్ళకాయలు దుబ్బ. రారా పాషా రా.
ఏందే సత్తన్న ముఖంలో సంబరం సంతోషం ఎప్పుడు లేనిది కట్టలు తెచ్చుకొని కనబడుతుంది.
నీకు కూడా తెలిసిందా రా పాషా నా ముఖంలో సంభ్రమం సంతోషం.
మరి లాటరీ గిట్లా తగిలింది ఏంది?
ఏం లేదురా,
మరి పైసలు గిట్లా వచ్చినాయా?
ఏం లేదురా పాషా.
మరి వాటిలో పైసలు వచ్చినాయా?
ఏ అట్ల పైసలు ఎక్కడ? అట్ల పైసలు అయితే పిసకాడిది నీకు చెప్పనా?
కారు కొన్నంత అంత కళ కనబడుతుంది.
కారు కాదురా, కారు ఎక్కడిది? నీ నా ముఖాన్ని కారు కొంటానరా.
మరి నీకు పుట్టి గిన్నెళ్ళు అవుతుంది, నేను ఎప్పుడు నేను ముఖంలో సంతోషం అంతా చూడలే.
మీ ఐదుని అప్పాలు చేసుకొత్తాని అవగారింటికి ఏందిరా అవగారింటికి ఆనందమే నా కళ్ళల్లా నా ముఖంలా. ఇగో కళ్ళు తాగుతుంటే కనబడుతుంది నీకు.
ఏంది వజన పుట్టింటికి పోతే అంత సంతోషం అనిపిస్తుంది నీకు? అవునే రాజన్న, వజన పోయినాక ఇంత సంతోషమా అనే?
రాయనా చెప్పే నువ్వే పని.
బిడ్డ ఆశ, ఈ పుట్టిన కాడికాయలు కూడా ఇంత ఆనందం ఎప్పుడు లేదు. ఈయన ముఖంలో ఎంత కళ ఉంది బిడ్డ, ఎంత మంచిగా ఉన్నాడు బిడ్డ ఇప్పుడు, అంత కళ ఉంది బిడ్డ ఆయన. ఆయన
అరే పాషగా ఒక్కటి అడుగుతా చెప్పురా. రాయనా నువ్వే మనసున్నట్టు నీకు బీపీ షుగర్ ఉన్నదారా? చెప్పు.
లేదు లేదు,
చిన్నప్పుడు ఇప్పుడు ఈ మధ్యలో చెకప్ చేసుకుంటూ వచ్చిందా లేదా?
వచ్చింది.
రాయన ఎందుకు వచ్చింది? ఈయనకి లగ్గమైంది, బీపీ షుగర్ స్టార్ట్ అయింది. అరే ఒక్కటి బండ గుర్తు పెట్టుకో, నేను చెప్తానా, నీ బీపీ షుగర్ నార్మల్కి రావాలంటే నువ్వు మరదల్ని అత్తగారింటికి పంపి,
అవగారింటికి
రాకపోతే బెంచ్ నన్ను గల్ల బయట అడుగురా, నార్మల్ రాపోదు.
వాళ్ళని పంపిస్తే
తక్కువ అవుతుంది.
ఏ టెన్షన్ లేదురా, మంచిగా నాకు మేకలు కోవచ్చు, రెండు కాళ్ళ కానుకోవచ్చు, సప్పుడుగా తినచ్చు, ముక్క నిమ్మకాయ వేసి సప్పుడుగా వండుకోవచ్చు.
ఏ బీపీ ఉండదు, ఏ షుగర్ ఉండదు,
షుగర్ ఉండదు. రాయన్న కూడా చెప్పిన రేపు ఆల్రెడీ బస్ ఎక్కి కావచ్చు, నువ్వు కూడా బస్ ఎక్కి ముగ్గురు కలిసి దావా చేసుకుందాం.
ఏ టెన్షన్ ఉండదు బిడ్డ, ఏ షుగర్ ఏ బీపీ ఉండదు బిడ్డ, ఏ షుగర్ ఉండదు.
ఏమున్నది చూడు, డాడీ కూడా కొంచెం వచ్చిందట. మొత్తం నార్మల్ అయితే తెల్లారి టెస్ట్ చేసుకుందాం మనం ముగ్గురం పోయి. కరిమారు మేక తెచ్చిండు. ఒక్కటి నువ్వు చేసేది ఏంటంటే కాలు తలకాయ అనుకొని తిందాం.
తిందాం,
మరదన్న అత్తగారికి పంపి పాలేద్దాం, ఆయన వాళ్ళు ఇస్తారు, అది అలా అలా లెక్క అని తలకాయలు కాలు మాత్రం మనం అనుకొని తిందాం
అది ఉన్నది పాలేస్తాం, మనం వండుకుందాం బిడ్డ. ఓకేనా?
మొత్తం.
సరే సార్, సరే సార్.
ఓకేనారా?
ఓకేనా?
ఆయనకు ఫోన్ చేసి పంపి, లేకపోతే ఏదో
పండుగ నాడు కోసుకుందాము, కాళ్ళకే వండుకుందాం.
మేకలు తీసుకొస్తా.
కాళ్ళు తలకాయ అనుకుందాం, తిందాం, తాగుదాం, సుక్క ముక్క
బస్,
చుక్క ముక్క మచ్చో.
సప్పుడు కావాలంటే పక్కేసుకుని పానం.
రైట్.
బీపీ లేదు, షుగర్ లేదు.
షుగర్ లేదు.
ఎస్, Okay, enjoy.
రెడీయా?
Enjoy done.
ఇక మీరు నడవరు, నేను కొద్దిగా బోలు బొక్కలు తాగలుకొని తాగిలి అటు ఇటు పంపుతా, పంపితే కుదరదు అన్నమాట. ఇలా నువ్వు ఒక్కపోతే లేకపోతే ఆడ అబ్బాయి చెప్పలు కడతా. కానీ
ఓకే ఓకే.
నేను ఊడ్చుకొని చల్లాలనే మళ్ళీ పెండేరా పెండ తేవాలి. ఆగు, అది కుక్కల పైలం,
ఏ కావాలి ఉంటా, ఇన్నే ఉంటానే నేను, ఎటు పోను నేను, ఇక్కడనే ఉంటా.
కుక్కల పైన నీ పాషా బాబా రే కాళ్ళకాయ మర్చిపో.
సరే సరే.
Hi
Hi friends, welcome to Sathanna T V.
bye
మా వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వారం మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు శరణార్థి, బాయ్ బాయ్.
బాయ్.
గంట అయిపో.
గంట కొట్టండి,
ఇదంతా కొట్టండి,
ఓకే, కింద గంట ఉంటుంది, జర దాన్ని గట్టి కొట్టురి, అందరికి షేర్ చేయరి.
గట్టే కొట్టుర్రి.
అందరూ షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ కొత్త టీంతో మళ్ళీ ముందుకు వస్తున్నా. అన్నగారు చాలా రోజుల నుండి ఎమ్మడి పడతాడు, ఇలా కుదిరింది పాపం, వాళ్ళలోనే తీస్తున్నాం చీమలపేటల.
అలా.
సో దోస్తులు మొత్తం అన్నను కూడా మంచిగా ఆదరించుర్రి. ఇక నుండి రెగ్యులర్గా వీడియో వీడియోలు పెడతాం.
ఓకే.
మా పాషా నేను అంతా కలిసి కొద్దిగా కష్టపడుకుంటా. రైట్, ఇది.
హాయ్.